హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి మనసారా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం నా ఛానల్ కనుక చూస్తుంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక్కడ చూడండి, నేనైతే ఉప్మా చేస్తున్నాను. అది కూడా గోధుమ రవ్వ ఉప్మా. ఉప్మా అయితే చాలా బాగా వచ్చిందండి. మీలో అందరికీ గోధుమ రవ్వ ఉప్మా తెలిసే ఉంటుంది కదా. మరి నేనైతే ఉప్మాతో ఏమైనా ఇన్కమ్ సంపాదించుకోవచ్చని చేస్తున్నానండి. అవునండి, మీరు విన్నది నిజమే. ఉప్మాతో ఇన్కమ్ వస్తుందా? వస్తుందండి. ఎలా వస్తుంది అనుకుంటున్నారు? ఎలా వస్తుందంటే మీరు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేస్తే నా ఛానల్ని నాకు తప్పకుండా ఇన్కమ్ వస్తుంది. ఎంతో కొంత సంపాదించుకుందామని నేనైతే నాకు వచ్చినవి చేసి చూపిస్తున్నానండి. ప్లీజ్ అండి, మీకు నచ్చితే నన్ను సపోర్ట్ చేయండి. ఎందుకే మీలో గోధుమ రవ్వ ఉప్మా అందరికీ తెలిసే ఉంటుంది కదా, తెలియని వారి కోసం అయితే చూడండి. మరి నేనైతే ఉప్మాలోకి వేసినట్టుగానే పోపులన్నీ వేసాను. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, అల్లం, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అన్నీ వేసి బాగా ఫ్రై చేసుకున్నానండి. కరివేపాకు, ఇంకా టమాటా, వేరుశనగ గుళ్ళు అన్నీ వేయచ్చు, కానీ నేను వేయలేదు. ఎందుకు అనుకుంటున్నారు? లాస్ట్లో చెప్తానే. అవన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత అన్నీ ఉంటేనే వంట అంటే కష్టమండి. నేనైతే ఒకవేళ ఏదన్నా ఒక ఇంగ్రీడియంట్ లేకపోయినా సరే చేసేస్తాను. ఎందుకంటే అది తేవాలి, చెయ్యాలి అంటే చాలా టైం అయిపడుతుంది. ఈ లోపల ఇంట్లో వాళ్ళకి ఇబ్బంది కదండి. అందుకని నేను ఒకవేళ ఉన్న దాంతోనే సర్దుకొని చేసేస్తూ ఉంటాను. మా అమ్మ లాంటి వాళ్ళు అయితే కరివేపాకు లేకపోయినా ఉప్మా చేయదు మా అమ్మ అయితే. ఇదిగోండి గోధుమ చూసారా, సన్నగా చాలా బాగుంది. నేనైతే రెండు కప్పులు తీసుకున్నాను. కప్పుకి రెండు తప్పున వాటర్ వేసానండి. అందులో చూపిస్తున్నాను చూడండి, గోధుమ నూక చాలా బాగుందండి చక్కగాను. ఇప్పుడు ఇందులో దానికి సరిపడా వాటర్ వేసుకోవాలండి. మీకు కప్పు చూపిస్తున్నాను కదా, రెండు కప్పులు. అందులో కొంచెం అంత ఫుల్గా లేదండి, దాంట్లో కొద్దిగా ఎల్తుగా ఉంది. సో అందుకని మూడు కప్పులు వేసాను. తర్వాత ఇంకొంచెం వాటర్ వేసానండి మళ్ళీని, సరిపోతుంది అనేసి. ఇంకా సమానంగా అలా ఉడికిపోద్ది. ఆ నీళ్ళన్నీ మరిగిపోయిన తర్వాత ఉప్పు కూడా వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత అన్ని నీళ్ళు మరిగిన తర్వాత మనం అందులో రవ్వ వేసుకుందామండి. అంతే, ఉప్మా రెడీ. ఈ గోధుమ రవ్వ ఉప్మాలోని ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు పోపులు ఉంటే సరిపోద్దండి. పెద్ద ఏం వేసుకోక్కర్లేదు, టేస్ట్గా ఉంటుంది. ఆ రవ్వ వల్లే ఉప్మా చాలా టేస్ట్గా ఉంటుంది, గోధుమ నూక కదా. సో అదొక కారణం. ఇంకా నా దగ్గర టమాటాలు, వేరుశనగ గుళ్ళు లేవు కాబట్టి నేను అలా చేశాను. అయినా కూడా ఉప్మా చాలాగా బాగుంది. అదిగోండి రవ్వ వేస్తున్నాను. వేసేటప్పుడు కూడా తిప్పాలి. కరాచీ వేసినప్పుడు చూసారా, తిప్పకపోతే అడుగంటిపోద్ది. అలా ఏం ఉండదండి ఇది. చక్కగాను రవ్వ అంతా వేసేసిన తర్వాత తిప్పుకోవచ్చు, అస్సలు అంటుకోదు. చక్కగా కలిపేసి మూత పెట్టేస్తే దగ్గరగా ఉడికిపోతుంది. అంతే అండి. మన పొడి పొడిలాడుతూ చక్కగా చాలా బాగుంటుందండి గోధుమ రవ్వ ఉప్మా.
ఇక్కడైతే కొంచెం వాటరీగా ఉందని మళ్ళీ ఒకసారి తిప్పేసి మూత పెట్టి ఒక్క ఐదు నిమిషాలు అయితే ఉంచానండి. అంతే సరిపోయింది. అది కూడా అబ్జర్వ్ అయిపోయింది. వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత ఇంకా మనం ప్లేట్లో వేసుకుని తినేయటమే. ఈ ఉప్మా మాకు తెలియదా నువ్వు చెప్తే కానీ అనుకుంటారేమో, తెలిసే ఉండొచ్చండి. కానీ నాకంటూ ఒక ఫ్యామిలీలో కొంచెం సపోర్ట్గా ఉండడం కోసం నేను ఈ ఛానల్ పెట్టుకున్నానండి. నాకు వచ్చినవే మీకు చేసి చూపిస్తున్నాను. నచ్చితే సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.